సెవెన్ అప్ తాగడం వల్ల 8 నెలలు, 7 నెలల గర్భంతో ఉన్నటువంటి శిశువులు కూడా గర్భంలోనే మరణించేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ చెబుతున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో విచ్చలవిడిగా శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ పంపిణీకి, తయారీకి విస్తృతంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బాధ్యతగా వ్యవహరించవలసినటువంటి సినిమా యాక్టర్లు కానీ, అదేవిధంగా క్రీడాకారులు కానీ ఈ యాడ్ల కోసం వాళ్ళ ఆదాయ వనరుగా మార్చుకొని మీరందరూ కూడా cool drinks, Thums Up, Pepsi, Coca Cola తాగండి, ఆరోగ్యంగా ఉండండి, శిఖరాలకు చేరండి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పండ్లు, పండ్ల పరిశ్రమలు, అదేవిధంగా రైతులు వ్యవసాయ ఆధారిత పంటల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. పరిశ్రమలకి, బయట పరిశ్రమలకి, కార్పొరేట్ సంస్థలకి, కోకోకోలా లాంటి సంస్థలకి ఇచ్చేటటువంటి రాయితీని వ్యవసాయ ఆధారిత పంటలు తయారు చేసేటటువంటి జ్యూస్ ఫ్యాక్టరీలకి, మ్యాంగో జ్యూస్ కానీ యువతలో ఉన్నటువంటి జ్యూస్ ఫ్యాక్టరీలకి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా క్రిమి సంహారక మందులు మోతాదుకు మించి ఈ కూల్ డ్రింక్స్ లో ఉన్నాయని చెప్పేసి ఒక పక్క.